మంగళవారం ఆంధ్రప్రదేశ్ గణేష ఉత్సవ సమితి ఏలూరు జిల్లా వారి ఆధ్వర్యంలో ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి స్థానిక గణేష్ మండపాల నిర్వాహకులకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మరియు ఏఎస్పీ నక్కా సూర్యచంద్రరావు ఇచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని సమితి జిల్లా అధ్యక్షులు నారాశేషు మరియు కార్యదర్శి తోతా బాలాజీ కుమార్ల అధ్యక్షతన నిర్వహించారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రభుత్వం తరపున అన్ని గణేష్ మండపాలకు ఎటువంటి ఖర్చు లేకుండా అన్ని రకాల అనుమతులు ఇచ్చే విధంగా సింగిల్ విండో సిస్టమ్ తీసుకురావడం జరిగిందని అన్నారు. అదేవిధంగా మండపాలకు లైటింగ్ కావలసిన విద్యుత్తును ఉచితంగా ఇచ్చేందుకు మంత్రి లోకేష్ ద్వారా హామీ ఇచ్చిన సంగతిని పునరుద్ఘాటించారు. అలాగే సమితి జిల్లా అధ్యక్షులు నారాశేషు గణపతి మండపాలకు ఏ సమస్య వచ్చినా ఆంధ్రప్రదేశ్ గణేష ఉత్సవ సమితి వారి దృష్టికి తీసుకువస్తే ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఏఎస్పీ నక్కా సూర్యచంద్రరావు గణపతి ఉత్సవాలు నిర్వహించేవారు ఉత్సవ పవిత్రతను కాపాడుతూ పోలీస్ నిబంధనలకు లోబడి ఉత్సవం నిర్వహించుకోవాలని, మత్తు పదార్థాలను, అశ్లీల నృత్యాలను మండపాల నిర్వాహకులు ప్రోత్సహించవద్దని సూచించారు. కార్యక్రమంలో సమితి సభ్యులు చిదరబోయిన శ్రీనివాసరావు, పైడేటి రఘు, రాజనాల రామచంద్రరావు, మజ్జి వెంకటేశ్వర్లు, బొద్దాపు గోవిందు, కట్నేని లక్ష్మీ కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు మేము ముందే ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో, ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో అది నాకు తెలిసి రెండు రోజులు ఎండేస్తే వేసేస్తారు, అయిపోతుంది. కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా అందరూ కూడా ఉత్సవం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆరో తారీఖు లోపు అందరూ కంప్లీట్ చేసుకుంటారు. ముందు తీసుకెళ్లే వాళ్ళు ముందు తీసుకెళ్ళండి, నాదొక సూచన. మరి ఆరో తారీఖు చేసుకునే వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి వచ్చే విధంగా ఏర్పాటు చేసుకుని ప్లాన్ అందరూ కలిసి ఒక ఏరియా నుంచి కలిసి వెళ్తే ప్రజలు కూడా దాన్ని తిలకిస్తారు, ఇంత ఘనంగా ఏలూరులో జరిగింది అనేది కూడా చెప్పుకుంటారు. మరి అందరూ కూడా ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కమిటీ వారికి ఇస్తే ఆ నెంబర్లకి మీకు ఫోన్ చేస్తారు. ఏదైనా ఇబ్బంది ఉందా వాళ్ళ నెంబర్లు మీరు తీసుకోండి, మీకు క్లియర్ చేసిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పెట్టుకున్నా ప్రజలకు ఇబ్బంది లేకోకుండా పెట్టుకోండి. ఎందుకంటే ట్రాఫిక్ ప్రతి ఒక్కరు సైకిల్ వెళ్ళాలన్నా మోటార్ సైకిల్ వెళ్ళాలన్నా రోడ్డుకి అడ్డం లేకోకుండా ఒక పక్కన వదిలేయండి, ఒక పక్కన పెట్టుకోండి. అవన్నీ కూడా చూసి మీరు పోలీసు వారికి కూడా ప్రతి విషయంలో కూడా సహకరించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రజలతో పాటు పోలీసు వాళ్ళు మీరు అందరూ సహకరించి మీకు నా నుంచి ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందిస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు.
ఇంకా నాకు డివోషనల్గా వినాయక చవితి అంటే ఒక ఇష్టంతో అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మా కార్యవర్గం అంతా చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే హోమ్ మినిస్టర్ గారు అందరినీ కలవడం జరిగింది. కలిసిన వెంటనే అంటే సింగిల్ విండో మనం ప్రతిదీ ప్రతి దాన్ని పర్మిషన్స్ కోసం ఒక పోలీస్ స్టేషన్ అనో, ఎంఆర్ఓ ఆఫీస్ అనో, మున్సిపల్ ఆఫీస్ అనో ఇలా తిరగటం కాకుండా సింగిల్ విండో ఒక పర్మిషన్ తీసుకుంటే మనం ప్రతి అంటే ఇంకా మనం మనం కదలకుండా ఎక్కడైతే ఒక యాప్ ఇచ్చారో ఆ యాప్ నుంచి ఆ డేటా ఫిలప్ చేస్తే మనకి మనం ఏం మండపం దగ్గర అయితే ఉన్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఇక్కడ నుంచి ఇక్కడ కూర్చొని చాలా.
ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే ఈ చిన్న చిన్న మండపాలు పెట్టుకుని చేస్తున్నారో వాళ్ళు పర్మిషన్ల కోసం డిపార్ట్మెంట్లు చుట్టూ తిరగడం, దానివల్ల ఎన్నో వ్యయప్రయాసాలు కూర్చుకుంటున్నారు. ఇవేమీ రాకుండా ప్రశాంతంగా వాళ్ళు చేసుకోవాలి. అలాగే ఈ కరెంటు వీటికి సంబంధించి కూడా గవర్నమెంట్ కొన్ని నిర్ణయాలు తీసుకుని ఫ్రీగా ఇవ్వాలనే విషయం గురించి మనం డిమాండ్తో మన పెద్దలను కలిసాం. దానికి పెద్దల నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. దానికి సంబంధించి కూడా ఈరోజు పెద్దలు మనకు చెప్తారు.
సాక్షాత్తు భగవంతుడే. ఆయన ఫస్ట్ వినాయకుడి గురించి చాలా చెప్పారు. మనం నమ్మం, వినాయకుడు ఎక్కడున్నాడు అంటే అంత లోతు మీరు వెళ్ళారు. సాధారణంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, నేను అదే చెప్తుంటా చాలా మంది, మన తాత ముత్తాతల పేర్లు చెప్పగలరు మీరు. వాళ్ళ తాత ఎవరంటే మీకు తెలియదు. మీరు ఎలా వెళ్ళండి, ఎవరైనా స్త్రీ పురుషుల కలయిక వల్లే కదా మనుషులు పుట్టింది. డెఫినెట్గా మీరు కనుక దాన్ని పరిశోధన చేస్తే మనం ద్వాపరయుగానికి వెళ్ళిపోతాం.
సో అది వన్ డే కాదండి, మొత్తం ఓవరాల్ ఈ ఫిఫ్టీన్ డేస్ నైన్ డేస్ ఏదైతే ఉందో ప్రోగ్రామ్ అంతా కవర్ చేస్తారు. అవకాశం ఉన్న వాళ్ళు దయచేసి అందరూ పెట్టుకోండి. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది చాలా ఇంపార్టెంట్. దయచేసి పోలీసు వారికి సహకరించవలసిందిగా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.